Praise the Lord. క్రైస్తవ జీవితంలో ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనదనేది మనం యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితం ద్వారా చూడగలం. ఆయన ప్రార్థనతో పరిచర్యను ప్రారంభించాడు, ప్రార్థనతో పరిచర్యను కొనసాగించాడు, ప్రార్థనతో పరిచర్యని ముగించాడు. నేడు క్రైస్తవమైన మన జీవితాల్లో కొదువైంది ఏదైనా ఉంది అంటే అది ప్రార్థనా జీవితం అనేది మనం గుర్తించాలి. అపవాది ఎవడికి భయపడతాడు అంటే ప్రార్థనా పరులకి భయపడతాడు. ప్రార్థన గురించి ఎన్ని పాటలు రాసినా వాడు భయపడకపోవచ్చు. ప్రార్థన గురించి ఎన్ని వర్తమానాలు చెప్పినా వాడు భయపడకపోవచ్చు. ప్రార్థన గురించి ఎన్ని పుస్తకాలు రాసినా వాడు భయపడకపోవచ్చు. ప్రార్థన గురించి ఎంత అనర్గళంగా మాట్లాడినా వాడు భయపడకపోవచ్చు. ప్రార్థన గురించి ఎంత గొప్ప ఉపదేశం ఇచ్చినా వాడు భయపడకపోవచ్చు. కానీ ఏ వ్యక్తి అయితే మోకరించి ప్రార్థించటం ప్రారంభిస్తాడో ఆ వ్యక్తిని చూసి తప్పనిసరిగా అపవాది భయపడతాది అనేది మనం చూడగలం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారిని ప్రారంభంలోనే ఆయన్ని పడగొట్టడానికి ఎంతగానో ప్రయత్నం చేసింది. శరీరాశను ఆయన దగ్గరికి తీసుకొచ్చింది, నేత్రాశను ఆయన దగ్గరికి తీసుకొచ్చింది, జీవపుడంబాన్ని ఆయన దగ్గరికి తీసుకొచ్చి ఆయన ప్రార్థనా జీవితాన్ని పడగొట్టడానికి ప్రయత్నం చేసి అబాసు పాలైంది. కాబట్టి అపవాది భయపడేది, లేకపోతే అపవాది గద్దించబడేది, అపవాది మన దగ్గర నుంచి పారిపోయేది ఒకే ఒక విషయం చూసి. అది ఏంటిది అంటే ప్రార్థనా జీవితం, పరిశుద్ధమైన జీవితం, బైబిల్ యొక్క ధ్యానం. ఎప్పుడైతే ఈ మూడింటిని మనం కలిగి ఉంటామో అపవాది మన దగ్గర నుంచి పారిపోతాడు. కాబట్టి మన ప్రార్థన పెంచటం వలన అపవాది క్రియలు లయపరచబడతాయి. మన ప్రార్థన పెంచటం వలన ఆత్మలో మనం ఎదగగలుగుతాం. మన ప్రార్థన పెంచటం వలన నశించిపోతున్న ఆత్మల్ని రక్షణలోకి నడిపించగలం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.